నమస్కారం అండి. ఈ వీడియోలో సంక్రాంతి నోముల గురించి తెలుసుకుందాం. మొత్తం 100కి పైన నోములు ఉన్నాయండి. అందులో మొదటి 25 నోములు ఈ వీడియోలో చెప్తున్నాను. మిగిలిన నోముల గురించి మరో వీడియోలో తెలుపుతాను. మొదటిది జలకడవలు. 13 స్టీలు చెంబులు తీసుకోవాలి. ఒక్కో చెంబులో నీళ్లు పోసి చామంతి పువ్వు వేసి నోముకోవాలి. రెండవ నోము కోసము 3 స్టీలు ప్లేట్లు కావాలి. ఒక స్టీలు ప్లేట్లో పావు కిలో కుంకుమ, ఒక బంగారు బొట్టు పెట్టాలి. రెండవ స్టీల్ ప్లేట్లో హాఫ్ కిలో కుంకుమ, అక్షంతల బొట్టు పెట్టాలి. మూడవ స్టీల్ ప్లేట్లో ముప్పావు కుంకుమ, తిరునామము బొట్టు పెట్టాలి. మూడవ నోము పెరట్ల పెరుగు చెంబులు. 2 చెంబుల్లో పెరుగు పోసి నోముకోవాలి. ఒకటి ఇవ్వాలి, ఒకటి ఇంట్లో పెట్టుకోవాలి. నాలుగవ నోము గౌరమ్మ తపుకులు. 13 ప్లేట్లు కావాలి. 13 గౌరమ్మలు. ఒక గౌరమ్మకు ముప్పావు కిలో పసుపు, 4 గాజులు, ఒక పుస్తమెట్టలు, ఒక పరికిని. గౌరమ్మ ఇచ్చేవారికి ఒక జాకెట్ బట్ట, 2 కుడకలు పెట్టి ఇవ్వాలి. ఐదవది పూజా పెట్టెల నోము. 13 డబ్బాలు కావాలి. అందులో ఒక్కో డబ్బాలో ఒక శివలింగము, గిన్నె, మాణిక్యము, గంట, పంచపాలి, తపుకులు, జపమాల, ఈప్తి ఉండలు, అగ్గిపెట్ట, గంధపు ఉండ, కర్పూరము, పూల బుట్ట వేసి నోముకోవాలి. ఆరవ నోము పసుపు కుంకుమ కువ్వేండ్లు. ఇందుకోసం 13 పసుపు, 13 కుంకుమ, 26 కుదురులు, 26 రోకళ్ళు నోముకోవాలి. ఏడవ నోము మంగళహారతి తపకులు. ఇందుకోసం 13 ప్లేట్లు తీసుకోవాలి. ఒక్కో ప్లేట్లో 2 మాణిక్యాలు, ఒక కుంకుమ డబ్బా, ఒక నూనె పావు, ఒక చెంచా వేసి నోముకోవాలి. ఎనిమిదవది బొట్టు పెట్టెలు.
ఇందుకోసం 13 పెద్ద డబ్బాలు తీసుకోవాలి. ఒక్కో డబ్బాలో పసుపు, కుంకుమ, పౌడరు, క్రీమ్, అద్దము, దువ్వెన, సబ్బు డబ్బా, పౌడర్ పఫ్, బొట్టుమల, కాటుక డబ్బా వేయాలి.
తొమ్మిదవ నోము పువ్వెన గంపలు. 13 గిన్నెలు లేదా బుట్టలు ప్లాస్టిక్వి తీసుకోవాలి. ఒక్కో గిన్నెలో ఒక గరిజ, ఒక అంగురు బిళ్ళ, ఒక అరిసె, ఒక మురుకు, ఒక సకినము వేసి నోముకోవాలి. 10వ నోము సేగల తాంబాలం.
ఈ నోము కోసం 13 తాంబాలాలు చిన్నవి తీసుకోవాలి. 26 డబ్బాలు లేదా గిన్నెలు తీసుకోవాలి. ఒక్కో తాంబాలంలో ఒక గిన్నెలో చక్కెర, ఒక గిన్నెలో నెయ్యి మరియు ఒక తువ్వాలు పెట్టుకోవాలి.
11వ నోము అక్కకు అటుకులు, చెల్లెలికి శనగలు. ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ 1.25 అటుకులు, ఒక జాకెటి పట్ట. రెండవ ప్లేట్లో కానీ గిన్నెలో కానీ 1.25 శనగలు, ఒక జాకెట్ పట్ట పెట్టి నోముకోవాలి. అటుకులు అక్కకి, శనగలు చెల్లెలకి ఇవ్వాలి. 12వ నోము పీట మీద పెళ్ళెండ్లు, అరుగు మీద అద్దాలు. 13 చిన్న పీటలు తీసుకోవాలి. 13 పీటల మీద వెండి రింగులు పెట్టాలి. కింద 13 అద్దాలు, అంటే అరుగు మీద 13 అద్దాలు పెట్టి నోముకోవాలి. 13వ నోము 33 అరిసెలు, 33 సకినాలు నోము. 14వ నోము 13 మడుగులు ఒక ప్లేట్లో, 13 మల్లెపువ్వులు ఒక ప్లేట్లో పెట్టి నోముకోవాలి. 15వ నోము కూరగాయల బుట్టలు. 13 రకాల కూరగాయలు, 13 కత్తిపీటలు, 13 మసాలా డబ్బాలు పెట్టి నోముకోవాలి.
16వ నోము బంగారు బొట్లు. 13 జాకెట్ బట్టలు, 13 బంగారు బొట్లు నోముకోవాలి. 17వది 13 సుపారీ డబ్బాలు. 18వ నోము ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము. 2 ప్లేట్లు, రెండిట్లో ముప్పావు కిలో పసుపు, ముప్పావు కిలో పసుపుతో గౌరమ్మ చేయవలెను. ధనలక్ష్మికి క్రింద రూపాయి బిళ్ళలు పెట్టి దానిపై గౌరమ్మను పెట్టాలి. పరికిని పుస్తమెట్టెలు గాజులు పెట్టాలి. ధనలక్ష్మికి 13 రకాల ధాన్యాలు బ్యాగులో పెట్టి కుట్టాలి. పరికిని పుస్తమెట్టెలు గాజులు గౌరమ్మకు పెట్టాలి. ధనలక్ష్మిని ఉంచుకొని ధాన్యలక్ష్మిని ఇచ్చివేయాలి. 19వ నోము గౌరమ్మ పెట్టెలు 13 డబ్బాలు. 20వ నోము గట్టు మీద గన్నేరు, చెరువులో చామంతి. గట్టు మీద గన్నేరు అంటే మన్నుతోటి గుట్టలు చేసుకొని దాని చుట్టూ 13 గన్నేరు పువ్వులను పెట్టవలెను. చెరువులో చామంతిలో డబ్బాలో కానీ ప్లేట్లో కానీ నీళ్లు పోసి అందులో ఒక వెండి పువ్వు, ఒక బంగారు పువ్వు, 11 చామంతి పువ్వులు వేసి నోముకోవాలి. 21వ నోము పసుపు చెంబు పాలక దియ్యాలు. చెంబులో పసుపు పొడి, దాని మీద ప్లేటు పెట్టి దాని మీద 13 జిలేబీలు పెట్టవలెను. 22వ నోము 13 బుట్టలు, 13 రకముల పువ్వులు నోముకోవలెను. 23వ నోము లంకె బిందెలు. 13 లేదా 2 లంకె బిందెలు, ఒక దాంట్లో అంటే ఒక బిందెలో వెండి కాయిన్స్, ఇంకో బిందెలో బంగారు కాయిన్స్ పెట్టవలెను. 24వ నోము గట్ల గిన్నెలు. ఇందుకోసం 13 తాంబాలములు కావాలి. ఒక్కో తాంబాలములో ఒక దువ్వెన, ఒక సబ్బు డబ్బా, ఒక నూనె సీసా, ఒక కుంకుమ డబ్బా, ఒక అద్దం, ఒక తువాల మరియు 5 డబ్బాలు పెట్టాలి. ఒక్కో డబ్బాలో పసుపు, శనగపిండి, గసాలు, కొబ్బరి, సారా పలుకులు వేయాలి. ఇలా 13 తాంబాలంలో తయారు చేసుకుని నోముకోవలెను. 25వ నోము 13 కలశాలు, 13 చెంబులు, 13 కొబ్బరికాయలు, 26 తమలపాకులు కావలెను.
ధన్యవాదాలు. మిగతా నోములు మరో వీడియోలో తెలుపుతాను.